Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఫస్ట్ వచ్చేసి ఈరోజు నా మార్నింగ్ to afternoon వ్లాగ్ చూపిస్తున్నాను. ఈ వ్లాగ్ ఏ రోజు అంటే సండే రోజు వ్లాగ్ చూపిస్తున్నాను నేను. ఎందుకంటే సండే రోజు నేను రెండు స్పెషల్ చేశాను. స్పెషల్ ఐటమ్స్ అంటే మనం సండే రోజు నాన్ వెజ్ చేసుకుంటాం కదా, అది చేశాను అన్నట్టు అది చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ వచ్చేసి నేను మార్నింగ్ లేవగానే బయట బాల్కనీ ఊడుస్తాను కంపల్సరీ. మెట్లన్నీ ఊడ్చుకొచ్చి తర్వాత బాల్కనీ ఊడుస్తాను. మా బాల్కనీ టైల్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నట్టు. ఇందులోకి వెళ్ళి మట్టి రావడం నాకు చాలా కష్టం అవుతుంది. కాకపోతే ఇంట్లో బైకులు ఉంటాయి కదా, బైక్ ద్వారా మట్టి అనేది ఎక్కువ వస్తుంది నాకు. అందుకే ఇలాంటి చీపురుతో ఊడుస్తాను. అలాగే బోర్లు కూడా చాలా వేస్తున్నారండి మా కాలనీలో, అందుకే డస్ట్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. గేటు కూడా చాలా డస్ట్ పడుతుంది డైలీ. అందుకే డైలీ పొద్దున సాయంత్రం ఊడుస్తాను కంపల్సరీ. ఇలా వాకులు వచ్చిన తర్వాత నేను కొన్ని వాటర్ చల్లి తర్వాత మళ్ళీ ముగ్గు పెడతాను. నేను ఈ పని మాత్రం వర్షిత్ను డైలీ స్కూల్ ఉన్నప్పుడు మాత్రం స్కూల్కు దింపొచ్చిన తర్వాత చేసుకునేదాన్ని. కాకపోతే ఈరోజు పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నేను మార్నింగ్ లేవగానే ఈ పని స్టార్ట్ చేశాను. తర్వాత మళ్ళీ తర్వాత వంట పని స్టార్ట్ చేస్తాను. ఇలా వాటర్ చల్లిన తర్వాత నేను ముగ్గు పెడతాను. డైలీ కంపల్సరీ పెడతానండి ముగ్గు. నేను నాకు వచ్చిన డిజైన్స్ పెడతాను. నాకు కొన్ని కొన్ని డిజైన్స్ వస్తాయి, అవి పెడతాను ఎప్పుడు. చూడండి, ఈరోజు వచ్చేసి నేను కమలం ఫ్లో కమలం పువ్వు ఫ్లవర్ వేశాను. నాకు డిజైన్స్ కొన్ని కొన్ని మాత్రమే వస్తాయి, అవి వేస్తాను. మేము ఇంకా బయట సిమెంటు చేయించలేదండి, ఎందుకంటే నల్ల వాటర్ వస్తుందని చెప్పారు. అందుకే ఇంకా సిమెంట్ ఏం చేయించలేదు. మా పిల్లలు ఇద్దరు వచ్చేసి సండే కాబట్టి ఈరోజు బయట ఆడుకుంటున్నారు. అలాగే నేను బయట పని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను బెడ్ మొత్తం నీట్గా సర్దుతున్నాను. ఎప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళినాక సర్దేదాన్ని, కాకపోతే వాళ్ళిద్దరూ బయట ఆడుకుంటున్నారు. అందుకే ఇప్పుడు నేను బెడ్ మొత్తం ఒకసారి దులిపి తర్వాత పిల్లోస్ అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేస్తాను. నేను డైలీ కంపల్సరీ నా బెడ్రూమ్ అనేది నీట్గా ఉంచుకుంటాను. బెడ్రూమ్ అనే కాదు, అన్ని రూమ్లు నీట్గానే ఉంచుకుంటాను. ఎక్కువ శాతం అయితే నాకు ఇలా ఉంచుకోవడం చాలా ఇష్టం. నేను బెడ్రూమ్ మొత్తం సర్దిన తర్వాత బోళ్ళు తోమపెట్టాను, ఎందుకంటే నైట్ తోమలేదండి. నాకు నైట్ కొంచెం చేతగానట్టు అనిపించింది, అందుకే మార్నింగ్ లేవగానే ఈ పని చేసుకున్నాను. బోళ్ళు అన్నీ తోమిన తర్వాత నేను కింద పెడతాను. ఇప్పుడు వచ్చేసి కొన్ని పాలు కూడా వేడి చేద్దాం అనుకుంటున్నాను పిల్లల కోసం, ఎందుకంటే వాళ్ళు టిఫిన్ చేసేంతవరకు లేట్ అయ్యేటట్టుంది. అందుకే నేను ఫస్ట్ పాలు వేడి చేసి వాళ్ళకి ఇస్తాను. అంతలోపు మన టిఫిన్ కూడా ప్రిపేర్ అవుతుంది కదా, వాళ్ళకు ఆకలి కాకుండా ఉంటుంది. అందుకే ఫస్ట్ వచ్చేసి నేను పాలు వేడి చేశాను, పాలు వేడి చేస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ బండ మొత్తం ఇలా నీట్గా తుడుచుకుంటాను బోళ్ళు తోమిన తర్వాత. అలాగే పూరి పిండిని కూడా ఇప్పుడు నేను జల్లెడ పడుతున్నాను, ఎందుకంటే ఏమైనా పురుగులు పైన డస్ట్ ఏమైనా ఉంటే వెళ్తుందని ఇలా జల్లెడ పట్టాను.
చూడండి, ఇలా జల్లెడ పట్టిన తర్వాత లవిత్కి ఇచ్చేసి వస్తే బయట పాడేసి వస్తాడు ఏమైనా చెత్త ఉంటే. చూడండి, దీన్ని పూరి పిండి అంటారు. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు పూరీలు చాలా సాఫ్ట్గా మరియు చాలా బాగా పొంగుతాయండి. ఇలా పిండిలో వేసుకోవడం వల్ల. ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పూరి పిండిని మొత్తం ముద్దలాగా అయ్యేలాగా కలుపుకుంటాను. ఇలాగా చూడండి, పూరి పిండిని ఇలా కలుపుకోవాలి. ఇందులో నేను కొంచెం లైట్గా మళ్ళీ ఆయిల్ కూడా వేస్తున్నాను. మనం లాస్ట్లో ఇలా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయి. మనకు పూరి పిండి కూడా చాలా సాఫ్ట్గా అవుతుందండి. మనం పూరి పిండిని ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే అంత బాగా పూరీలు వస్తాయి. ఇలా మొత్తం కలిపి రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని పదిహేను నిమిషాలు నానబెట్టాను. నేను మామూలుగా అయితే అరగంట నానబెడతాను, కాకపోతే టైం లేదని నేను ఈరోజు వచ్చేసి పదిహేను నిమిషాలు మాత్రమే నానబెట్టాను. ఈ పిండిని మొత్తం నేను ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటున్నాను. లవిత్ వచ్చేసి నేను కూడా చేస్తా అన్నాడు, అందుకే లవిత్ని కూడా చేయమన్నాను. దీన్ని పూరి పిండి అంటారండి. ఇది మనకు షాప్లో దొరుకుతుంది. ఇది మైదా పిండి, గోధుమ పిండి ఏమీ కాదు, రెండింటికి మధ్యలో ఉంటుంది. కాకపోతే ఇలా మొత్తం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పీట పైన కొంచెం ఆయిల్ రాసి పూరీలు చేస్తున్నాను. ఇలా ఆయిల్ రాసుకొని చేసుకోవడం వల్ల మనకు పూరీలు చాలా బాగా వస్తాయి. మీరు ఇలా ఆయిల్ ఇష్టం లేకుంటే పిండి వేసి కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పిండి వేసి చేసుకోవడం వల్ల మనం ముకుట్లో వేసినప్పుడు పిండి అనేది మొత్తం ముకుట్లో పడుతుంది, ఆయిల్ అంతా మనకు వేస్ట్ అవుతుంది. అందుకే నేను ఎప్పుడు పూరీలు చేసినా ఇలా పీటకు ఆయిల్ పెట్టి చేస్తానండి. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు పూరీలు మరీ రౌండ్గా ఏమీ రావు, నాకు వచ్చినంత మాటకు మట్టుకు చేస్తున్నాను నేను. చూడండి, పూరీలు మొత్తం అన్నీ వేసి చాట్లో చేశాను. చాట్లో అన్ని పూరీలు ఇలా వేసుకున్నాను చేసిన వాటిని. అలాగే ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్లో పూరీలు వేస్తున్నాను నేను. మనం బాగా వేడి చేసుకుంటేనే మన పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయి. నేనైతే ఎక్కువ శాతం ఎక్కువ పెద్ద మంట మీద కాలుస్తాను పూరీలను. చూడండి, చాలా బాగా పొంగుతున్నాయి కదా. ఇలా మనం పిండిని రెడీ చేసుకుంటే పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయండి. అలాగే నేను హాట్ బాక్స్లో కొన్ని టిష్యూస్ కూడా వేసి ఉంచాను, ఎందుకంటే ఇది ఆయిల్ ఫుడ్ ఐటెం కాబట్టి. పూరీలు అనేవి నాకు చాలా బాగా పొంగాయి అన్ని పూరీలు. అలాగే నేను ఇప్పుడు వచ్చేసి కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ముందే ఫస్టే చికెన్ కర్రీ వండి పెట్టాను పూరీలు చేయకముందే. కాకపోతే నేను అది వీడియో తీయలేదు. కర్రీ కూడా రెడీ అయిపోయింది. నేను పూరీలు చేసేంతలోపు చికెన్ కర్రీ చేశాను ఈరోజు.
చూడండి, మా పిల్లలకు ఆకలి అవుతుంది అంటున్నారు. అందుకే నేను వచ్చేసి ఇప్పుడు వాళ్ళిద్దరికి పూరీలు వేసిస్తున్నాను. నేను పూరీలు ఇలా వేసి ఒకసారి మామూలుగా ప్రెస్ చేసుకుంటే బాగా పొంగుతాయండి పూరీలు. మనం ఇలా ఆయిల్లో వేసి ప్రెస్ చేసుకోవాలి. చూడండి, అన్ని పూరీలు నాకు ఇలా చాలా బాగా పొంగాయి. నేను పూరీలు ఎప్పుడు చేసినా నాకు చాలా బాగా వస్తాయి. పిల్లలు వచ్చేసి టిఫిన్ చేశాక ఇలా పెయింటింగ్ వేసుకుంటున్నారు. చూడండి, మొత్తం కలర్స్ అన్నీ ఇలా చేస్తారు మా పిల్లలు. మేము టిఫిన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను లంచ్లోకి వచ్చేసి నల్ల కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం బయట గార్డెన్లో ఉన్న కొన్ని పుదీనాకులు తెంపుతున్నాను. మీకు పక్కకు కనిపిస్తున్నాయి కదా, ఇవి గంగావల కూర చెట్లు అండి. నేను ఇప్పుడు ఫస్ట్ టిఫిన్ చేసిన బౌల్ అన్నీ ఇలా సింక్లో వేసి క్లీన్ చేసుకుంటాను. అలాగే నేను చికెన్ కర్రీ చేశాను కదా, అది కొంచెం మిగిలింది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను, చిన్న గిన్నెలోకి. ఇలా వంట కంప్లీట్ కాగానే, తినడం కంప్లీట్ కాగానే ఎక్కడెక్కడ సర్ది పెడతాను. నాకు ఎక్కువ పని ఇలా చేసుకోవడమే అలవాటండి. ఇలా మొత్తం నేను చెత్త అనేది వేరే గిన్నెలోకి తీస్తాను, బయట పడేసి వస్తాను, ఎందుకంటే సింకులో తట్టుకుంటుంది కదా, అందు గురించి. అలాగే ఇప్పుడు నేను పీట కూడా తోముతున్నాను. మనం చపాతీ పూరి చేసిన పీట, ఎందుకంటే దీనికి కొంచెం ఆయిల్ ఉంది కదా, అందుకే నేను కడిగేసి పెట్టాను పీట కోలను. ఇలా కడిగేసి పెట్టి తర్వాత మళ్ళీ తూడ్చి కింద పెట్టుకుంటాను.
టిఫిన్ నేను చేయడం కంప్లీట్ కాగానే ఇలా పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటానండి. నాకు ఎప్పటి పని అప్పుడు చేసుకోవడమే ఎక్కువ శాతం ఇష్టం. ఎక్కువ శాతం అయితే ఇలానే చేస్తాను నేను పనులన్నీ. అలాగే నేను ఈరోజు వచ్చేసి రెండు కర్రీస్ ఎందుకు చేశానంటే, మా అల్లుడు వచ్చాడు, మా ఆయన వాళ్ళ అక్క కొడుకు. అందుకే నేను వచ్చేసి చికెన్ కర్రీ, నల్ల కర్రీ చేస్తున్నాను. ఈ పని అయిపోయిన తర్వాత నేను స్నానం చేసి వచ్చి వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఫస్ట్ రైస్ కుక్కర్లో రైస్ నానబెడుతున్నాను. నేను ఇలా పని చేసుకునేటప్పుడు నాకు ఏదైనా తినుకుంటా చేయడం అలవాటు. అంటే ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నా బిస్కెట్స్ ఉన్నా తినుకుంటా చేస్తాను పని. అలాగే రైస్ కూడా నానబెట్టాను. ఇప్పుడు మా వారు వచ్చేసి నల్ల తీసుకొచ్చాడండి. నల్ల వచ్చేసి బయట తీసుకొచ్చాడు మటన్ షాప్లో. ఇది మేక బ్లడ్ కానీ గొర్రె పోతు బ్లడ్ కానీ అంటారండి. ఆ బ్లడ్తోని వేడి చేస్తారు, దీన్ని నల్ల అంటారు. కాకపోతే ఇది చాలామందికి ఇష్టం ఉండదు తినడం. కాకపోతే నాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి తినడం చాలా అలవాటు. ఇది నేను ఇప్పుడు వాటర్ వేసిన ఒక గిన్నెలో వేశాను. ఇవి నార్మల్ వాటరు. ఇందులో సాల్ట్ వేసి ఒకసారి దీన్ని బాగా వాష్ చేస్తున్నానండి. ఎందుకంటే స్మెల్ ఏమీ ఉండదు మనం సాల్ట్ వేసి వాష్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి నేను చాపింగ్ బోర్డు కూడా తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూడడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు మాత్రం చూడకండి. అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు, తినని వాళ్ళు చూడకండి. నేను నల్ల మొత్తం ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. నల్ల ఫ్రై కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. దీనికి కావలసినవి ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి పేస్ట్, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి. అలాగే ఫస్ట్ వచ్చేసి నేను ఇప్పుడు ప్యాన్ కూడా పెట్టాను స్టవ్ మీద. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేశాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో కొన్ని నేను బిర్యానీ సామాన్ వేశాను. అలాగే ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేశాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా మనం చిన్నగా చాప్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మనం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వెల్లుల్లి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది ఈ నల్ల ఫ్రై కర్రీకి. ఇది పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి. అప్పుడే మనకు నీచు స్మెల్ అనేది ఏమీ రాదు కర్రీ చేసినప్పుడు. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో పుదీనాకులు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. చూడండి, ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు కూడా వేస్తున్నాను.
ఇలా పసుపు వేసిన తర్వాత ఇందులో కొంచెం కారపొడి ఒక స్పూను, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్లో వేసి కొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలా చేసుకుంటే ఆయిల్లో ఉప్పు కారం అనేది మనకు నీచు స్మెల్ రాదండి. అలాగే ఇందులో కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేసాను టేస్టీ కోసం. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నల్ల ముక్కల్ని వేసుకోవాలి. ఇలా నల్ల అనేది చిన్నగా చాప్ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతుంది. మళ్ళీ ఉప్పు కారం అనేది కూడా నల్లకు చాలా బాగా పడుతుంది. నాకు నల్ల ఫ్రై కర్రీ అంటే చాలా ఇష్టం. చాలామంది ఇది తినడానికి అలాగే చూడడానికి కూడా ఇష్టపడరు, కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది దీనిది. ఒకసారి బాగా కలిపి మూత పెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. కర్రీస్ అనేవి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా ఉంటాయి అప్పుడు. చూడండి, దీనికి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి నల్ల ఫ్రై కర్రీకి, అందుకే నేను కొంచెం ఎక్కువ వేసాను. చాలామంది అనుకోవచ్చు అక్క ఎక్కువ ఆయిల్ వేశారు ఏంటి అని. మనం నల్ల ఫ్రై కావాలంటే ముకుడు అనేది ఇలా ఒకసారి కిందది పైన పైన కింద అనుకునేటట్టు ఇలా కలుపుకోవాలి మనం చేత్తోనే. అప్పుడే రెండు పక్కల బాగా ఫ్రై అవుతుంది నల్ల అనేది. మళ్ళీ మూత పెట్టాను ఇది ఫ్రై అవ్వడానికి. చూడండి, కొంచెం ఫ్రై అయింది కదా. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం కారపొడి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. నేను ఫస్ట్ వచ్చేసి కొంచెం వేసాను కదా, అది సరిపోదని ఇంకొంచెం వేసాను. మేము స్పైసీగా తింటామండి. అలాగే మళ్ళా నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే నీచు స్మెల్ అనేది రాదు. కరెక్ట్ కా ఉప్పు కారం అనేది ఉంటే నాన్ వెజ్ కర్రీస్ స్మెల్ అనేది రావండి. నేనైతే కంపల్సరీ మేము ఎక్కువే వాడతాము. అంటే మేము ఊర్లో పుట్టి పెరిగాం కాబట్టి మేము ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ తింటామండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, అక్క మీరు చాలా స్పైసీగా తింటారు ఏంటి అని. ఊర్లో పెరిగిన వాళ్ళు చాలామంది ఇలానే ఉంటారండి, మేమైతే ఇలానే ఉన్నామండి. చూడండి, ఇలా నల్ల ఫ్రై అయిన తర్వాత ఇందులో లాస్ట్లో కొంచెం ధనియాల పొడి అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. మనం కొత్తిమీర ఇలా ఎక్కువ వేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ కర్రీలోకి అయితే ఇలా ఎక్కువ వేసుకోవాలి కొత్తిమీరను. ఇలా వేసి మనం ఒకసారి బాగా కలుపుకుంటే నల్ల ఫ్రై కర్రీ అనేది రెడీ అవుతుంది. మనం ఫ్రై కర్రీస్ చేసుకునేటప్పుడు ఇలా అనుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి కర్రీస్ అనేవి. చూడండి, నల్ల ఫ్రై కర్రీ రెడీ. చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి కూడా తీసుకుంటున్నాను తినడానికి. ఈ నల్ల ఫ్రై కర్రీ అనేది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మనం దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు దీన్ని. నేను ఈరోజు వచ్చేసి నేను రైస్లోకి సర్వ్ చేస్తున్నానండి.
చూడండి, ఇలా రైస్లోకి సర్వ్ చేశాను. మీకు ఈ రెసిపీ తెలిసినట్లయితే నాకు కామెంట్స్లో చెప్పండి. మా పిల్లలిద్దరు వచ్చేసి టిఫిన్ చేసి పడుకున్నారు. ఇప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేయడం అయిపోయింది, ఇంకా తినలేదండి. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను ఇల్లు మొత్తం ఊడ్చి తర్వాత నీట్గా తుడుస్తున్నాను. నేను డైలీ కంపల్సరీ ఇల్లు అనేది తడిగుడ్డ పెట్టి తుడుస్తాను, ఎందుకంటే వైట్ టైల్స్ కదా ఖరాబ్ అవుతాయి. మళ్ళీ ఎంత చిన్న మరక పడినా కూడా టైల్స్ మీద బాగా కనిపిస్తుంది. కాకపోతే నాకు ఇలా నీట్గా ఉంచుకోవడమే ఇష్టము. అందుకే డైలీ మా పిల్లలు స్కూల్కి వెళ్ళినాక నేను డైలీ ఊడ్చి తుడుస్తాను. కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అయింది, ఎందుకంటే సండే రోజు అప్పుడప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అలాగే మా వారు కూడా ఇంట్లో ఉన్నప్పుడు నాకు పని అనేది ఇలా లేట్గా అవుతుంది. కొన్ని పనులు ఇద్దరు నేను ఇల్లు ఊడ్చి తుడిచే వరకు పిల్లలిద్దరూ లేచి కూర్చున్నారు. ఇప్పటిదాకా పడుకున్నారు, చాలాసేపు పడుకున్నారు ఈరోజు ఇద్దరు. నా డైలీ రొటీన్ ఇలా ఉంటుందండి.
మేము లంచ్ చేశాక బౌళ్ళన్నీ తోమి పెట్టాను. ఇలాగా నాన్ వెజ్ తిన్నప్పుడు మనం ఎప్పటికప్పుడు బౌళ్ళు తోముకుంటే నీచు స్మెల్ అనేవి ఏమీ రావు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.